సుజాత గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి సుజాత గారు.
నమస్తే అండి బ్రహ్మనాయుడు గారు.
telangana రాష్ట్రంలో మీ అధినేత సినిమాలు ఆడనివ్వమని చెప్పేసి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చాలా స్ట్రాంగ్గా చెప్పారు. క్షమాపణ చెప్పని డిమాండ్ చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అనిరుద్ రెడ్డి, తర్వాత కోమటిరెడ్డి మంత్రి, మరి కొంతమంది కాంగ్రెస్ నేతలు. ఏంటి మేడం, అంటే ఏం మాట్లాడారు? మీ అధినేత మాట్లాడిన వాటిలో వారు ఏది తప్పుగా వారు భావించారు? ఎందుకు వారు క్షమాపణ చెప్పంటున్నారు?
సార్ ముందుగా మీకు అలాగే ప్యానెల్ ఉన్న పెద్దలందరికీ నమస్కారం అండి. అంటే ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యల మీద వాళ్ళు వ్యాఖ్యానించే ముందు వాటిని సరిగా అర్థం చేసుకోవాలి, సరిగా వినాలి సార్. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? దిష్టి తగిలింది మన కోనసీమకి అన్నారు. అదేం పెద్ద తిట్టో ఇంకోటి ఏదో కాదండి. అలా అలా అని చెప్పి అవతల వాళ్ళ మీద హేట్రేట్ కూడా కాదు. ఇప్పుడు సపోజ్ ఇంట్లో పిల్లలకి నాన్న దిష్టి అమ్మ దిష్టి పోవాలని తీస్తుంటాం. అంటే తల్లి తండ్రి వాళ్ళకి బిడ్డలకి చేటు చేయాలని అనుకుంటున్నట్ట. దిష్టి అనే దాన్ని మీరు ఎందుకు భూతద్దంలో చూపిస్తున్నారు?
కాదు కదా.
ఆ దిష్టి అన్నది అంటే ఒక ఇష్టంతో గౌరవంతో వాళ్ళకి వాళ్ళ మీద ఉన్న ఇది ఒక ఉపమానం కింద వాడతారు సార్. అది
ఓకే.
దిష్టి అంటే దాన్ని పల్లె పదంలో గ్రామీణ భాషలో దిష్టి అని ఉపమానం కింద వాడుతూ ఉంటారు. దానికి ఎందుకు అంత చిలవల పలవలు చేస్తున్నారు? మీకు telangana రాష్ట్రంలో తీర్చాల్సిన సమస్యలు లేవా? మీరు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు లేవా? మీ మీద వచ్చిన వివాదాలు లేవా? అవన్నీ లేకుండా కోమటిరెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా లైమ్ లైట్ లోకి రావాలనుకుంటున్నారా? పవన్ కళ్యాణ్ గారిని దూషించి పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం ద్వారా మేము కూడా వార్తల్లోకి ఎక్కాలనుకుంటున్నారా? మీ యొక్క స్థాయిని పరువుని ఇంకా మీరు అంటే అసలు రాజకీయాల్లో ఎక్కడా కూడా కనుమరుగైపోయిన వాళ్ళు సడన్ గా ఫేమస్ అవ్వాలనుకున్న వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం మామూలు అయిపోయింది, అంతకుముందు చూసాం. అలాగే కోమటిరెడ్డి గారికి ఏం అవసరం? ఇంకొక విషయం అండి, వీళ్ళందరూ కలిపి telangana లో జనసేనని ఫుల్ ఫామ్ లో యాక్టివ్ చేస్తున్నారు సార్. ముందుగా వీళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పాలి. మేబీ వీళ్ళందరూ మా పార్టీ కోసం పనిచేస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే. చాలా thanks అని చెప్పాలి.
ఏ గతంలో వైసీపీ చేసినట్ట?
ఎందుకంటే అంతే కదా సార్. ఇప్పుడు అసలు అక్కడ ఏమీ అనలేదు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఇదే పవన్ కళ్యాణ్ గారు మరి ప్రతి ఆంధ్ర మీటింగ్ లో, ప్రతి సభలో, ప్రతి బహిరంగ సభలో నా telangana కోటి రత్నాల వీణ అన్నారు. నేను ఉద్యమ స్ఫూర్తి పొందింది telangana గడ్డ నుంచి అన్నారు. ప్రతి మీటింగ్ లో telangana గురించి ఏదో ఒక మాట మాట్లాడతారు. ఆయన హృదయం నుంచి వచ్చే మాటలు అవి. మరి అప్పుడేమి మీకేమి ఎక్కడ రెస్పాండ్ అవ్వలేదు మీరు? ఈ రోజు ఆయన ఏమి అనలేదు telangana ప్రజల్ని. telangana ప్రజలకి అన్యాయం జరిగింది. ఆ అన్యాయం కోసం వాళ్ళు ఏదైతే నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పి ఒక ఏదైతే ఒక స్లోగన్ తోటి తెచ్చుకున్నారో ఆ విధంగా రాజ్యాధికారం తెచ్చుకున్న వాళ్ళు కొంతమంది పాలకులకు మాత్రమే పరిమితం కాకుండా ఫలాలు ప్రజలందరికీ అందాలి, telangana ప్రజలందరికీ ఆ ఫలాలు అందాలి, అందరూ బాగుండాలని పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నారు.
అవును,
దానికి మీరు చెలవలు పలువులు చేస్తారండి, సినిమాలు ఆపుతారా? ఆపకుండా చూద్దాం, మమ్మల్ని ఆంధ్రాలోనే ఆపలేకపోయారు, మనల్ని ఎవడరా ఆపేదని చెప్పి ఆయన వెంట్రుకతో సమానంగా తీసి పడేశారు. మీరు ఆపుతారా? మాతో ఫైటింగ్ పెట్టుకుంటారా? పెట్టుకోండి, మేము రెడీ, మాకేం భయాలు లేవు
అక్కడంటే కొంచెం మీరు బలంగా ఉన్నారు కాబట్టి, మీరు అక్కడంటే బాగా బలంగా ఉన్నారు, telangana లో అంత బలం లేదు కదా మీకు. అనవసరంగా మరి వాళ్ళకి ఛాలెంజ్ చేయటం దేనికి?
సార్. telangana లో మేము ఛాలెంజ్ చేస్తాం సార్. మా గ్రౌండ్ లో మాకు ఎంత బలం ఉందో మాకు తెలుసు సార్. మేము ఇప్పుడు కంటెస్ట్ చేయకపోయి ఉండొచ్చు, కానీ గ్రౌండ్ లో మాకు ఎంత బలం ఉందో మాకు తెలుసు. telangana ప్రజలు కూడా ఈవెన్ అవేర్నెస్ వచ్చింది సార్. ఇన్ని ఏళ్లలో, ఈ 10-12 ఏళ్లలో వాళ్ళకు కూడా తెలిసింది telangana ఏదైతే సెంటిమెంట్ అడ్డం పెట్టుకుని తర్వాత బాగుపడింది ఎవరు, telangana ప్రజలకు ఉద్యోగాలు వచ్చినాయా, ఉద్యమకారులకు ఉద్యోగాలు వచ్చినాయా, మరి యూనివర్సిటీలో విద్యార్థులందరూ ఈ telangana ఉద్యమంలో చనిపోయిన వాళ్ళు, గాయపడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరికీ ఏం జరిగింది, ఇప్పుడు ఇవన్నీ కూడా బయటకు వస్తాయి కదండి. telangana ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు, telangana సెంటిమెంట్ అడ్డు పెట్టుకుని మీరు రాజకీయ లబ్ధి పొందుతున్నారు తప్ప ప్రజలకు ఏమీ చేయట్లేదు అన్న విషయం telangana ప్రజలకు అర్థమైంది సార్.
ఓకే,
కాబట్టి దిష్టి అనే పదాన్ని telangana ప్రజలు ఎవరు సీరియస్ గా పవన్ కళ్యాణ్ గారు ఏదో అనేసారని ఎవరు తీసుకోవట్లేదు సార్.
రైట్.
వీళ్ళు మాత్రం రాజకీయంగా మైలేజ్ కోసం వాడుకుంటున్నారు అంతే.
సురేంద్ర నాయుడు గారు, సమయం అయిపోయింది, బట్ తెలుగుదేశం పార్టీ నాయకుడిగా మీరు ఒక ప్రశ్నకు సమాధానం చెప్పాలి. మీ మిత్రపక్షం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంని telangana మంత్రులు హెచ్చరిస్తా ఉన్నారు, క్షమాపణ చెప్పండి లేకపోతే మీ సినిమాలు ఆడనేమని. సో తెలుగుదేశం కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్ నుంచి మీ మంత్రివర్గం నుంచి ఎవరన్నా మాట్లాడతారా దీని మీద?
మంత్రివర్గం నుండి ఆంధ్రప్రదేశ్ నుండి మాట్లాడాల్సినటువంటి అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా మాట్లాడతారు, నో డౌట్. పవన్ కళ్యాణ్ మా మిత్రపక్షమే కాదు, మా అన్న, నాకు స్వయానా అన్నలాగా మేము భావిస్తాము. పవన్ కళ్యాణ్ గారికి ఏమి జరిగినా మేము ముందుంటాం, మమ్మల్ని దాటే పవన్ కళ్యాణ్ దగ్గరికి రావాలి, దీంట్లో ఎలాంటి అనుమానం లేదు.
సో కాంగ్రెస్ పార్టీకి మీరు హెచ్చరిస్తున్నారు, telangana కాంగ్రెస్కి.
ఈరోజు ఏదైనా సార్, కాంగ్రెస్ అయితే ఏమి ఏదైతే ఏమి సార్, పవన్ కళ్యాణ్ గారు మా అన్న సార్.
అంటే ఆంధ్ర టీడీపీ telangana కాంగ్రెస్కి మద్దతు ఇచ్చింది గత ఎన్నికల్లో అనేటువంటి ఒక సాఫ్ట్ కార్నర్ బాగా ఉంది, అందుకని అడుగుతున్నా నేను.
సార్ సార్ నేనేమంటానంటే ఆంధ్ర టీడీపీ telangana కాంగ్రెస్ కు సపోర్ట్ ఇచ్చిందా లేదా అది ఇంటర్నల్, అది అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, అక్కడ ఉన్నటువంటి కాదు కాదు సార్, అక్కడ తెలుగుదేశం పార్టీ కేడరు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ మనోభావాలను బట్టి వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు.
అంటే ఇంటర్నల్ ఒకటి ఎక్స్టర్నల్ ఒకటా?
ఓవరాల్ గా వచ్చినప్పుడు ఓవరాల్ గా వచ్చినప్పుడు బీజేపీకైనా జనసేనకైనా తెలుగుదేశం పార్టీకైనా ఒకే సిద్ధాంతం ఉంటుంది, కలిసి ముందుకు పోతున్నాం. మాలో ఎవ్వరికి ఏ ప్రాబ్లం వచ్చినా ఉమ్మడిగానే ఉంటాం, ఉమ్మడిగానే పోరాటం చేస్తాం. ఎవరికి ఇబ్బంది వచ్చినా కలిసి కట్టుగా ఎదిరిస్తాం, కలిసి కట్టుగానే నిలబడతాం, దీంట్లో అనుమానం లేదు.
Okay, right right
దానిలో పర్యవసానంగానే నిన్న కూడా చంద్రబాబు గారు మాట్లాడడం కానీ, అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం కానీ, అంతకుముందు బీజేపీ నాయకులు మాట్లాడడం కానీ, ఈ రాష్ట్రం బాగుపడాలి, ఉమ్మడిగా మూడు పార్టీలు ఉండాలి, 15 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఉండాలి అని గట్టిగా నొక్కి చెప్పేటప్పుడు telangana లో పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడినా బీజేపీని మాట్లాడినా మేము ఎందుకు స్పందించాం?
రైట్.
ఖచ్చితంగా స్పందిస్తాం.
శ్రీకాంత్ గారు చూసారా, జోలాపురం శ్రీకాంత్ గారు, మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ కూటమి ఫెవిక్విక్ లాగా బలంగా ఉంటుంది. వాళ్ళు ఎక్కడైనా సరే అందరు కలిసి మీ అధినేత పవన్ కళ్యాణ్ గారి సినిమాలను ఆడనివ్వను అని.
అనే ధైర్యం ఎవరికి, ఏ సన్నాసి గానికి కూడా లేదు. ఇది హైదరాబాద్ అనేది ఎవడి
సార్ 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 ఒక్క నిమిషం, మీరు మరీ ఫైర్ అయిపోమాకండి. telangana రాష్ట్ర మంత్రి అన్నది ఆ మాట, సాక్షాత్తు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు telangana రాష్ట్ర సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి.
రైట్ గా నేను మాట్లాడచ్చా?
యా మాట్లాడండి.
నేనేమంటున్నాంటే telangana ఇప్పుడు telangana ప్రజలు వీళ్ళకు పబ్బం కట్టిండ్రు, రాజకీయంగా వీళ్ళు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తలేరు. మీ దగ్గర రీసౌండ్ వస్తుందండి నాకు.
లేదు, మీ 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 వాయిస్ మాకు బాగానే వినిపిస్తుంది సార్.
రైట్. నేనేమంటున్నా అంటే వీళ్ళకు రాజకీయంగా ఏంటంటే ఇప్పుడు పబ్బం గడుపుకోవాలి, వీళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్తలేదు. ఏంటంటే దేనైనా అటెన్షన్ డైవర్ట్ చేయాలి. కోమటిరెడ్డి గారి ఇలాకాలో నిన్న ఏం జరిగిందండి, ఒక బీసీ బిడ్డ, ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ ఉద్యమాలు ఎన్ని జరుగుతున్నాయో మీ అందరికి తెలిసిందే. సర్పంచ్ ఎలక్షన్స్ కానీ నిన్న ఒక కోమటిరెడ్డి గారి ఇలాకాలో ఒక బీసీ బిడ్డ పోయి సర్పంచ్ నామినేషన్ వేస్తే తనని కిడ్నాప్ చేసిండ్రు అనే వార్తలు ఆల్రెడీ మీ అన్ని ఛానల్లో చూసుకుని ఉన్నారు. మూత్రం తాగిచ్చిండ్రట. మూత్రం ఎంత జుగుప్సాకరమైనది, ఎంత సిగ్గుచేటు. మనం ఏ వ్యవస్థలో ఉన్నాం దానిపైన మాట్లాడాలి కదా కోమటిరెడ్డి గారు. దాన్ని తిప్పి కొట్టడానికి లేకపోతే పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఆడని అని అనుకుంటా. అరే మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టుకొని వీళ్ళు ఎగిరి ఓట్లు సాధించుకున్న వాళ్ళు వీళ్ళ మాట్లాడేది, వీళ్ళకి ఆ స్థాయి ఉందా? మొన్న ఎవరా బల్మూరు వెంకట్ మాట్లాడుతుండ్రు, పవన్ కళ్యాణ్ ని తిప్పి కొడతాం, పవన్ కళ్యాణ్ telangana తిరిగి రాబాయ్ నువ్వు హైదరాబాద్ నీ అబ్బజాగిరా ఏంటిది? ఏం భారతదేశంలో హైదరాబాద్ లేదా? ఏం రౌడీవా నువ్వేనా గూండావా? ఎమ్మెల్సీ అనుకుంటానా ఏంది? అయినా పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడిండ్రండి? పవన్ కళ్యాణ్ గారు కోనసీమ ప్రాంతాన్ని తిరుగుతూ, అరే telangana నాయకులు కోనసీమ ప్రాంతాన్ని చాలా అద్భుతంగా ఉంటది, మంచిగా ఉంటది, చాలా పచ్చగా ఉంటది, ఎక్కడ చూసినా కలకల్లాడుతూ ఉంటది, గతంలో అనేక మంది కేసీఆర్ లాంటి వాళ్ళు, కేటీఆర్ లాంటి నన్ను పొగిడిండ్రు అని అన్న మాటలు ఏముంది? అట్లా అనుకుంటేనే అరే ఎలా ఎవరి దిష్టి తగిలిందో కొబ్బరి మొండలు, అది కొబ్బరి చెట్లు ఏదైతే ఉందో అవి మొండాలు లెక్క మారినాయి అన్నాడు. అంటే telangana ప్రజలను కానీ, telangana యాసను, telangana భాషను, telangana వాళ్ళని ఏమైనా అవమానించిందా? అరే పవన్ కళ్యాణ్ గారికి telangana ఉద్యమకారులన్నా, telangana ఉద్యమకారులన్నా, గద్దరన్న లాంటి వాళ్ళన్నా, telangana గురించి పోరాడిన వాళ్ళన్నా ఎనలేని అభిమానం. పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర గడ్డపై నుంచి అనేక దఫాలుగా చెప్పిండు. వీళ్ళ మాట్లాడేది అనిరుధ్ రెడ్డి గారి గురించా, లేకపోతే పాకిస్తాన్ ని ప్రేమించేటోడు అద్దంకి దయాకర్ గారు కూడా మాట్లాడతారా అండి? హాస్యాస్పదం, హాస్యాస్పదం. సిగ్గుండాలి వీళ్ళు ఇట్లా మాట్లాడడానికి. వాళ్ళు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నికైన వాళ్ళు కానట్టు ఉన్నది, వాళ్ళ అటెన్షన్ డైవర్ట్ చేసుకునేటట్టు ఉన్నది. ఇవాళ బల్మూరి వెంకట్ 2 సంవత్సరాలు ఎమ్మెల్సీగా అయిండు, ఏం పొడిచిండు? అడ్డం పొడుగు, మా telangana భాషలో అడ్డం పొడుగు ఏం పొడిచిండు? విద్యార్థులకు ఉద్యోగాలేవి, జీవో 29 అని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డల గొంతు నొక్కిండ్రు. దానిపైన మాట్లాడాలి కదా వీళ్ళు. కేవలం రాజకీయం చేసుకోవడానికి పవన్ కళ్యాణ్ గారి పైన 2 మాటలు మాట్లాడితే కొంచెం 2 రోజులు యూట్యూబ్లలో ఉంటాం, ఇదంతా అటెన్షన్ డైవర్ట్ అయిపోద్ది అనుకునేటట్టు వీళ్ళు మాట్లాడుతున్నారు తప్పిస్తే కానీ వీళ్ళ ఆ స్థాయి కాదు. ఒకసారి బల్మూరి వెంకట్ అన్నాడు కదా, బిడ్డ mister Balmuri Venkat, if you have guts touch Pawan Kalyan. ఒకసారి నువ్వు పవన్ కళ్యాణ్ టచ్ చేసి చూడు. పవన్ కళ్యాణ్ గారి కనీసం గేట్ దగ్గర రమ్మనండి. ఇవన్నీ ఉత్తయి మాటలు కానీ ఇవన్నీ ఏంటంటే పవన్ కళ్యాణ్ తిరగని అట. telangana లో మేము కట్టరు వాళ్ళం. నిజంగా మేము telangana ప్రాంతాన్ని, telangana భాషను, యాసను అంటే డెఫినెట్ గా మా అధ్యక్షుని మేము కూడా అడుగుతాం. కానీ telangana ప్రజలంటేనే ముఖ్యంగా మాకు ఆ ఛాయిస్ లేదు కదా. telangana ప్రజలనే అసలు నాకు ఈ ఉద్యమ అంటే నాకు ఇంత పటిష్టంగా రావడానికే telangana అన్నాడు కదా. ఇంకేం మాట్లాడతారండి వీళ్ళు? మాట్లాడిన దాంట్లో వీళ్ళకి ఏమైనా కనీసం సొయ్యి ఉందా బ్రహ్మనాయుడు గారు? వీళ్ళ గురించి ఇంకా డిబేట్లా, వీళ్ళు వచ్చి ఇంకా టీవీల ముందు మాట్లాడతారా? వీళ్ళు ఇంకా మంత్రులు, వీళ్ళు ఇంకా ఎమ్మెల్యేలు, వీళ్ళు ఇంకా ఎమ్మెల్సీలు.
అయితే సినిమా ఆపలేరంటారు. ఆయన సినిమాలు telangana లో ఆపటం మంత్రుల వల్ల కాదంటారు, telangana కాంగ్రెస్ మంత్రుల వల్ల.
అరే పవన్ కళ్యాణ్ గారు చాలా నెంబర్ 1 క్యాండిడేట్ అండి. పవన్ కళ్యాణ్ గారు చాలా నెంబర్ 1 క్యాండిడేట్. అసలు వీళ్ళకి ఎన్ని ఓట్లు వచ్చినాయి? అసలు మొన్న ఏదో ముగ్గుతూ మునుగుతూ వీళ్ళు గెలిచిండ్రు తప్పిస్తే కానీ ప్రభుత్వంలో వచ్చిండ్రు. కానీ వీళ్ళు ప్రభుత్వంలో వస్తారా? వీళ్ళు ప్రభుత్వంలో ఎన్ని వచ్చినాయి?
రైట్.
మొన్నటికి మొన్న కూడా జూబ్లీ ఎన్నికల్లో కూడా వీళ్ళు ఎంఐఎం పార్టీ తీసుకొని మద్దతు తీసుకొని గెలిచిండ్రు. వీళ్ళ మాట్లాడేది పవన్ స్వయాన పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు పెట్టి నవీన్ యాదవ్ లాంటి వాళ్ళు వాళ్ళ ముందు అవి ఉన్నాయి. కావాలంటే నేను మీ స్టూడియోకి నేను పంపిస్తా. ఆల్రెడీ మీ ఛానల్ కూడా మీరు ప్లే చేసిండ్రు అనుకుంటా. నేను అనేది గది పవన్ కళ్యాణ్ గారి సినిమా ఏంది, సినిమాల పైనే బతుకుతుండా పవన్ కళ్యాణ్ గారు?
పవన్ Kalyan గారి సినిమాలను అడ్డుకునే అంత దమ్ము ధైర్యం వీళ్ళకుందా?
Okay okay
అవన్నీ ఉత్తముచ్చట. ఎలక్షన్స్ అప్పుడు వీళ్ళు వచ్చి ఏమేం పట్టుకుంటారు, ఏడ ఏడ ఏం చేతులు పట్టుకుంటారు, ఓట్ల గురించి ఏమేం చేస్తారు అనేది అందరికీ తెలిసిందే బ్రహ్మనాయుడు గారు. మీరు కూడా సీనియర్ జర్నలిస్టు, ఇవన్నీ తెలుసు. ఏంటంటే ఏదో ఉత్తిగా దూదు దూదు వాళ్ళు ఏదో కొంచెం యూట్యూబ్ లో వాళ్ళు ఏదో మొత్తుకుంటారు తప్పిస్తే కానీ దానికి ఏమంత పెద్దగా స్పందించాల్సిన అవసరం లేదండి.
రైట్, ధన్యవాదాలు సంపత్ నాయక్ గారు ఫోన్ కాల్ అందుబాటులో.
Thank you, thank you Brahmanaidu గారు.
రైట్, ఇక బీజేపీ నుంచి మనతోటి ఆంజనేయ రెడ్డి గారిని వారితో మాట్లాడదాం. ఆంజనేయ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే బ్రహ్మనాయుడు గారు.
ఏంటి సార్ కూటమి ప్రభుత్వంలో ఐపీఎస్ అధికారుల్ని సో వారు చేసిన వ్యాఖ్యల మీద మళ్ళీ రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నటువంటి నాయకులు మాట్లాడటం ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? అధికారులు వర్సెస్ పొలిటీషియన్సా?
బ్రహ్మనాయుడు గారు అందరికీ నమస్కారాలు, వీక్షకులకి ప్రేక్షకులందరికీ కూడా. ఆడిబుల్ అండి, వినిపిస్తుందా?
యా వినిపిస్తుంది సార్, ప్లీజ్ కంటిన్యూ.
ముందుగా మన జ్వాలాపురం శ్రీకాంత్ గారు రెడ్ బుక్ పేజీని మీకు పంపిస్తున్నారు. మీరు ఇంకొకటి కూడా అడగండి, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన డిజిటల్ బుక్ పేజీలు కూడా అడగండి, అందులో కూడా ఎవరెవరి పేర్లు ఉన్నాయో తెలుసుకుంటే మంచిది కదా, మీకు కూడా మంచి.
అవి వాళ్ళకి వాళ్ళ దగ్గరే ఉంటాయి ఆ బుక్కులు, డిజిటల్ బుక్కులు వారి దగ్గరే ఉంటాయి వైసీపీ కాబట్టి.
అదేముంది, దాన్ని ట్రాన్స్ఫర్ చేయొచ్చు, అది కూడా మీకు కూడా మంచిది, వాళ్ళకి మంచిది, అన్ని విషయాలు మనం తెలుసుకోవచ్చు. ఒకటి. రెండోది, మీరు ఐపీఎస్ సునీల్ కుమార్ గారు ఇందాక ఫోన్ ఇన్లో కూడా మాట్లాడారు. ఆయన ఆంధ్రప్రదేశ్ ఐపీఎస్ అధికారుల్లో చాలా వివాదాస్పదమైన అధికారి, is under suspension, మనందరికి కూడా తెలుసు. ఎందుకు సస్పెండ్ అయ్యాడంటే అనేక కారణాలు, అందులో ఒకటి పెద్ద ఎత్తున అవినీతి కూడా ఆయన శాఖలో ఉన్నప్పుడు నిధులు దుర్వినియోగం చేశాడని కూడా ఉంది. అది దర్యాప్తు జరుగుతుంది, నిజమా అబద్ధమా ఏదో తేలిపోతుంది. నేనేమంటున్నా అంటే ఆయన సమాజం కోసం ఆలోచించడము, సమాజ క్షేమాన్ని కోరడము ఎవరికి అభ్యంతరం లేదు. మనకి చాలా స్పష్టంగా మన దేశంలో ప్రతి వ్యవస్థకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ఆ వ్యవస్థ ఇంకొక వ్యవస్థలో జోక్యం చేసుకోకూడదని జ్యుడిషియరీ మనందరు కూడా తెలుసు. లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్, ఫోర్త్ ఎస్టేట్, మీరంతా కూడా ఫోర్త్ ఎస్టేట్ కిందకు వస్తారు.
అవును
ఈ నాలుగు ఇండిపెండెంట్ గా పనిచేస్తాయి. కాబట్టి ఎవరి అధికారాలను అతిక్రమించకూడదు. అదే భారతదేశం యొక్క ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం. మనము చైనా లాగను, నార్త్ కొరియా లాగను, లేదా అంతకుముందు రష్యా లాగను మనం లేవు కదా.
అవును.
ఈ దేశాల్లో కమ్యూనిస్ట్ దేశాల్లో ఎట్లుంటుందంటే సోషలిజం పేరుతోటి, కమ్యూనిజం పేరుతోటి మొత్తం వాళ్ళే ఉంటారు. పార్టీయే ప్రభుత్వము, ప్రభుత్వమే పార్టీ, పార్టీయే అధికార గణము, పార్టీయే పరిపాలన, ఇవన్నీ అక్కడ అంత మిశ్రమంగా ఉంటుంది. బట్ భారతదేశంలో చాలా స్పష్టంగా మన యొక్క రాజ్యాంగ వ్యవస్థలు చాలా స్పష్టంగా ఉన్నాయి. నేనేమంటున్నా అంటే అనేక మంది ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు రాజీనామాలు చేసి రాజకీయాల్లోకి వచ్చారు కదా. ఈరోజు సునీల్ కుమార్ గారు ఎందుకంత, సునీల్ కుమార్ గారు నార్మల్ కండిషన్ గా ఐపీఎస్ ఆఫీసర్ గా ఉండి ఆయన ఈ మెడల్స్ అన్ని కూడా సంపాదించారు, సంతోషమే. ఏదన్నా కార్యక్రమంలో ఈ వ్యాఖ్యలు చేస్తుంటే అంత వివాదం అయ్యేది కదా, దాని గురించి ఎవరు పట్టించుకోరు. ఎందుకు ఇప్పుడు వివాదం అయింది? ఆయన సస్పెండ్ అయి ఉన్నాడు. గతంలో ఆయన ఆ ప్రభుత్వంతో అంటగాకే దుర్మార్గాలు చేశాడు, పెద్ద ఎత్తున నిధులు దుర్వినియోగం చేశాడు అనేది వార్తల్లో ఉంది కదా, అనేది దాని మీదనే ఆయన సస్పెండ్.
అంటే అవన్నీ కోర్టులో ప్రూవ్ అవ్వలేదు కదా సార్.
ప్రూవ్ గల అదే నేను చెప్తున్నాను, అది కోర్టులో ప్రూవ్ గల ఆయన మీద ఆరోపణలు అంటున్నాను నేను. ఆయన ఇంకా దోషిగా తేలలేదు, ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి ఎప్పుడైతే ఆయన పరిధికి మించి మాట్లాడో సహజంగానే అది చర్చలోకి వస్తుంది. ఒకటి. రెండోది, ఆయన ప్రజలంతా ఒకటిగండి, మీరు ఎస్సీలు లేదా కాపులు అందరూ ఒకటిగా అయ్యి మీరు మీ సంక్షేమం కోసం పనిచేయండి అంటే ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఆయన ఆ పరిధిని దాటి మీరు ముఖ్యమంత్రి కాండి, ఒకరు ఉప ముఖ్యమంత్రి కాండి, ఎవరు ఈయన ఎవరు చెప్పడానికి? ఉదాహరణకి మన జయప్రకాష్ నారాయణ గారు ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నారు. ఆయన బయటకు వచ్చి ఒక పార్టీని స్థాపించాడు. ఆయన సిద్ధాంతాన్ని ప్రచారం చేసుకుంటున్నారు. ఆయన ఒకసారి శాసనసభ్యుడు కూడా అయ్యాడు. ఈ మధ్యకాలం మనం చూస్తే విజయ్ కుమార్ గారు అనే ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఆయన రిటైర్ అయిన తర్వాత ఆయన ఒక రాజకీయ పార్టీ పెట్టుకొని ఆయన ఉద్దేశాలు అవి చెప్పుకుంటున్నాడు, ఆయన కొన్ని విమర్శలు చేస్తున్నాడు, ఎవరికి అభ్యంతరం లేదు. ఇప్పుడు సునీల్ కుమార్ గారి విషయంలో ఒక సస్పెండెడ్, చాలా తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొంటూ సస్పెండ్ అయిన అధికారి గారు మాట్లాడింది సహజంగా వివాదం అవుతుంది. ఇంకోటి మీరేమన్నారు, డిప్యూటీ స్పీకర్ కూడా మాట్లాడారు కదా, రాజకీయాలు కదా అన్నారు.
అవును.
డిప్యూటీ స్పీకర్ రాజకీయాలు మాట్లాడాల. ఒక IPS officer, union public service commission లో ఉండే ఆఫీసరు, ఒక రాజ్యాంగబద్ధమైన పొజిషన్ లో ఉన్న ఆయన ఇటువంటి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు, ఆయన మీద చర్యలు తీసుకో, అది రాజకీయం కాదు. ఆయన ఏమన్నా చెప్పుంటే మీరు రాజులు ఒకటి కండి, లేదా ఇంకే కులాలు ఒకటి కండి, మనం ముఖ్యమంత్రి అయిపోదాం అంటే మనం రాజకీయాల గురించి మాట్లాడచ్చు.
మీరు ఈ మధ్యకాలంలో అబ్జర్వ్ చేశారో లేదో, భీమవరం డిఎస్పీ జయసూర్య గారు మంచి వ్యక్తి అని చెప్పేసి కితాబిచ్చారు. అదే జయసూర్య గారికి సంబంధించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయన మీద విచారణ జరిపించండి అన్నారు.
అదే అదే అది వివాదం అయింది.
అది రాజకీయం కాదా? అంటే మీరు ఎలాగా సర్టిఫై చేస్తారని చెప్పేసి చాలా మంది ప్రశ్నించారు, ప్రత్యేకించి రాజకీయ విశ్లేషకులు, వైసీపీ నాయకులు.
నాకు గుర్తుంది బ్రహ్మనాయుడు గారు, నేను ఆయన ఎంపీగా ఉన్నప్పుడే నేను చెప్పా ఆయన విషయంలో, ఆయన నాకు బాగా పరిచయం, నేనంటే బాగా ఎప్పుడు ఎదురుపడ్డా బాగా మాట్లాడుతుంటాడు.
ఓకే.
ఆయన లోక్సభ సభ్యుడిగా ఉన్నప్పుడే చెప్పాను, వీళ్ళు రఘురామకృష్ణరాజు గారు అది నెగటివ్ కానీ పాజిటివ్ కానీ ఏ విధంగా అయినా వార్తల్లో ఉండడానికి ప్రయత్నం చేస్తారని నేను అనేక సందర్భాల్లో చెప్పున్నాను. ఆయన ఎప్పుడూ ప్రజల నోడల్లో నానుతుండాలా, వార్తల్లో ఉండాలా, ఆయన పేరు అందరూ చెప్పుకోవాలా. డే వన్ నుంచి ఆయన లోక్సభ సభ్యుడైన పట్టించి కూడా ఆయన యొక్క వైఖరి అది. ఆయన ఒక రాజకీయ నాయకుడిగా నేను ప్రజల మధ్యలో ప్రజల్లో నా పేరు చెప్పుకుంటుండాలని అనుకున్నా. ఆ సమయంలో ఒక్కొక్క సందర్భంలో వివాదాలు కూడా ఆయన సందర్భం కూడా ఉంది. అందుకని ఆయన చేసిన రాజకీయ వ్యాఖ్యలు అంటే దాంతో నేను ఏకీభవించను. నేను సునీల్ కుమార్ గారికి ఏం చెప్తున్నానంటే, మీరు ఎస్ మీకు రాజకీయాలకు రండి, మీరు సమాజ క్షేమాన్ని కోరుకుంటారు, మీరు ఒక ఆయన ఎస్సీఓ నాకు కాదు, ఆయన క్రిస్టియన్ అని చెప్తుంటారు.
ఓకే.
క్రిస్టియన్ అయినప్పుడు ఈ కెనాట్ క్లెయిమ్ ఎస్సీ, నేను ఎస్సీ అని చెప్పుకోవడానికి లేదు. ఎందుకంటే కోర్టు న్యాయస్థానాలు అనేక రాష్ట్రాలు చాలా స్పష్టంగా చెప్పున్నాయి కూడా, once your Christian you come under BC category, not SC category. ఇది చాలా స్పష్టంగా ఉంది. కాబట్టి ఆయన ఏం చెప్పుకుంటున్నాడో నాకైతే అర్థం కావడం. ఆయన సమాజ క్షేమం కోరి అయితే అందరి ఏకరించి. నేను ఇంకొక విషయం, మనకు తెలుసు సీతారామాంజనేయులు అని ఉన్నారు కదా, వారు కూడా సస్పెండ్ అయ్యారు కదా.
ఒక ఐపీఎస్ అధికారి.
నాకు తెలిసి ఆయన బ్రాహ్మణు. ఆయన ఈరోజు బ్రాహ్మణులంతా ఒకటి గండి, బ్రాహ్మణులకు అన్యాయం జరిగిపోతుంది, బ్రాహ్మలు లేదా వైశ్యులు లేదా ఇంకెవరో ఒకటయ్యి రాజ్యాధికారానికి పోరాడండి అంటే మనం అందరం కూడా గమ్ముగా ఉంటామా? అది వివాదాస్పదమైన వ్యాఖ్యలు కాదా? దాన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యలుగా మనం తీసుకోమా? లేదా జయప్రకాష్ నారాయణ గారు ఆయన సర్వీసులో ఉన్నప్పుడు కమ్మాళ్ళు, రెడ్లు అందరూ ఒకటి కాండి, ఫార్వర్డ్ కాస్ట్లు అంతా ఒకటి కాండి, అధికారాన్ని చేయించుకుంటే దాన్ని మనం ఆమోదిస్తామా? అది వివాదం కదా. కాబట్టి ఆ లైన్లో చూసినప్పుడు సునీల్ కుమార్ గారు ఆయన తప్పుల దోష నిర్దోష అనేది తర్వాత తేలుతుంది. ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, నేను నన్ను నిరూపించుకోదలుచుకున్నాను, అందువల్ల క్యాట్ కూడా బాలేదన్నారు.
ఓకే ఓకే
చెప్పారు కదా ఇప్పుడు మీ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, క్యాట్ కూడా ట్రిబ్యునల్ కూడా నేను వెళ్ళలేదు, వెళ్ళవలసిన అవసరం నాకు కనిపించలేదు, నన్ను నేను నిరూపించుకుంటాను.
అవును.
ఎస్, మనం welcome. ఆయన అంత నిజాయితీగా ఉన్నాడు, అంత సర్వీస్ రూల్స్ ఏమండి
అంటే చట్టాల మీద ఆయనకి పూర్తి స్థాయి నమ్మకం ఉన్నట్టు కనపడుతుంది కదా, ఎక్కడ ఆత్మస్థైర్యం కోల్పోలేదు, చట్టాల మీద నాకు నమ్మకం ఉంది, నేనే తప్పు చేయలేదు.
నమ్మకం వచ్చేస్తే మనం అందరం welcome, welcome, అందరూ ఏం అనుమానం లేదు, మనం ఆహ్వానించదగ్గ పరిణామం అదే, ఆహ్వానిస్తున్నాం కూడా ఆయన మాటలు.
Right
But at the same time ఆయన ఇప్పటికే ఐపీఎస్ ఆఫీసర్ సస్పెండ్ అయ్యి ఉండొచ్చు. He was not removed from the services, still is IPS officer. ఆయన కొన్ని పరిధులు ఉంటాయి, పరిధులు దాటి మాట్లాడినప్పుడు ఖచ్చితంగా విమర్శలు వస్తాయి, విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అది ఆల్ ఇండియా సర్వీసెస్ కి ఆ విధమైన వ్యాఖ్యలు సరైన అని మంచిగా ఉంటుందని నేను అనుకోవడం లేదు. ఒక రకంగా ఆ సర్వీస్ రూల్స్ అతిక్రమించినట్టుగానే భావించాల్సి వస్తుంది.
right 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 right.
ఏమవుతుందో చూద్దాం.
మనతో జనసేన పార్టీ, ఆంధ్ర జనసేన పార్టీ.